నా పేరు పూర్తి పేరు ఇంద్రకంటి వెంకటరెడ్డి, పులిచర్ల మండలం పెద్దవూర, జిల్లా నల్గొండ, నియోజకవర్గం Sagar constituency, MLA రఘువీర్ Reddy, JV Reddy, MP రఘువీర్ Reddy, Congress present Congress party గ్రామశాఖ అధ్యక్షుని. నేను రాజకీయంలోకి 93లో వచ్చిన సార్. 93లో టీడీపీ, 93 నుంచి 2004 దాకా టీడీపీలోనే కొనసాగినాం. కార్యకర్తగానే ఉన్నాం. జనాలకు సేవ చేసుకుంటా, డీలర్షిప్ చేసుకుంటా ఉన్నాం. జనాలకు సేవ కూడా చేసినాం. వాళ్ళకు మా కార్యకర్తల వల్లనే కొద్దిగా అనేక సమస్యలు వచ్చినాయి. సమస్యల వల్ల నాకు ఇబ్బందులు అయ్యి అలా ఎంత చేసి ఉరుకులైనా కానీ కొద్దిగా నా మీద ఇబ్బందులు పెట్టి అది చేస్తున్నారు వాళ్ళు. ఇక నన్ను పక్క జరిగిన ఇంకా వద్దు మనకు ఎందుకు లేని పనులు వెళ్ళినా ఇంకా కాంగ్రెస్లకు లీడర్ కూడా లేరు. నన్ను ఒకటే బతిలాడారు కాంగ్రెస్ లీడర్లు కూడా, ఇళ్ళకి రా ఇళ్ళకి రా అన్నందుకు అప్పుడు నేను కూడా ఇళ్ళకి వచ్చినాం. వచ్చి మళ్ళీ ఎంపీటీసీని సర్పంచ్ని భారీ మెజార్టీతో గెలిపించుకున్నాం రాజశేఖర రెడ్డి వల్ల గెలిపించుకున్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఇంకా గ్రామశాఖ అధ్యక్షునిగా కొనసాగుతూనే ఉన్నాం, పార్టీలో ఉన్నాం. మధ్యాహ్నం ఒకసారి మా మిస్సెస్కు వార్డు మెంబర్గా అవకాశం వచ్చింది, చేసినాం. ఇక ఉప సర్పంచ్ ఏమని కొట్లాడితే కొద్దిగా లీడర్లు ఇస్తాం ఇస్తాం అన్నారు. తర్వాత ఇస్తా ఇస్తా అని చెప్పి తర్వాత నేను మళ్ళీ సంవత్సరం తర్వాత నాకు కొద్దిగా ఆరోగ్య సమస్య బాగాలేకుండా సంవత్సరం ఆపారు. సంవత్సరం తర్వాత మళ్ళీ నీకు వెంకరెడ్డి మళ్ళీసారి అవకాశం ఇస్తే నీకు ఇస్తాం ఏదన్నా ఒకటి, పెద్ద మనుషులకు మేము మాట ఇచ్చినాం వేరే వాళ్ళకు, ఇది ఒకసారి ఊరుకోమంటే అట్లా కూడా ఊరుకున్నాను. ఊరుకొని అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా కొనసాగుతున్నాం. మొన్న బై ఎలక్షన్లో కూడా జర నువ్వే గట్టిగా తీసుకోవాలి, నేను ఉన్నాను గ్రామశాఖ అధ్యక్షునిగా అన్న. బై ఎలక్షన్ వచ్చినప్పుడు కూడా నేను ఉన్నాను సార్, ఈసారి ఎవరినైనా బెటర్ అంటే జనాడి సాబ్ వచ్చిండు, లేదు రెడ్డి గారు ఇంకా నన్ను నువ్వే ఉండాలి భుజం మీద, నీకు ఏ ఆపద వచ్చినా నేను ఉండగదా, నీకెందుకు నువ్వే ఉండాలి చేయాలంటే ఖచ్చితంగా సర్లే సార్ అన్నాం. చూసిన బై ఎలక్షన్లో మండలం మొత్తం ఏడా నీళ్ళు రాకుండా పులిచర్ల 400 మైనస్ పుడుపుకొని 86 రోడ్లు లీడ్ తెచ్చినాం సార్. తెచ్చుకొని కూడా కష్టపడ్డాం. మొన్న మళ్ళీ ఎమ్మెల్యే ఎలక్షన్లో కూడా మళ్ళీ 500 చిల్లర మళ్ళీ లీడ్ ఇచ్చినాం. ఎంపీకి కూడా మళ్ళీ 600 దానికి లీడ్ ఇచ్చినాం. ఇప్పటివరకు అయితే మేము తీసుకెళ్ళిన దానికి అడిగితే కొంత కొంత ఇబ్బందులు వస్తున్నాయి, అడిగితే వాళ్ళు కొంచెం లేస్తారు సార్. వేసినా కానీ మేము ఏం చెప్తున్నారంటే కొద్దిగా ఇప్పుడు ఆర్థిక పరిస్థితులు ఉన్నాయి, ఆర్థిక పరిస్థితులలో వాళ్ళు కూడా చదువుకోలేకపోతున్నారు. మేము కూడా ఎమ్మెల్యేతో కూడా చెప్తున్నాం సార్, మాకు 2 లక్షల రుణమాఫీ అనేది సార్ 1,00,000 రూపాయలకి అయినాయి సార్ శనా వరకు. 2 లక్షల రుణమాఫీ అనేది ఎందుకు ఆగిందంటే కొంతమందికి రేషన్ కార్డు లేవని, కొంతమందికి ఏమో 1,00,000 రూపాయలకు కూడా అయినాయి రేషన్ కార్డు లేవని, కొంత ఏదో సమస్యల వల్ల అయితే అగ్రికల్చర్ ఆఫీసర్ లెటర్ ఇవ్వమని లెటర్ ఇప్పించినాం. ఆయన కూడా వచ్చిండు, కొంతమంది ప్రాసెస్లో ఉన్నాయి వస్తాయని చెప్పిండు. 2 లక్షల పైన ఉండే కూడా మీరు రేషన్ కార్డు లేకుంటే రేషన్ కార్డు అప్లికేషన్ పెట్టుకోరు, ఖచ్చితంగా వస్తాయి చేస్తానంటే మేము కూడా ఎమ్మెల్యే గారికి ఏం చెప్పినట్టు మీరు అనే దానికి 2 లక్షలు ముందు కట్టుకో, 2 లక్షల లోపు ఉండే మిగతా అమౌంట్ కట్టుకోరి అది చేయడం అనేది కరెక్ట్ కాదు సార్. మీరు కూడా ఆలోచించి మీరు కూడా సమీక్ష తీసుకుపోయింది అసెంబ్లీకి కూడా అంతా క్యాబినెట్ తీర్మానం చేసేటప్పుడు కూడా వాళ్ళు 2 లక్షలకి ఎక్కువ ఉండవు మేము కట్టుకుంటాం, మీరు 2 లక్షలు వేసేస్తే కానీ వాళ్ళే కట్టుకుంటారు, వాళ్ళే కట్టుకుని తీర్పుకుంటారు. అది మన ఊళ్ళలో జర సమస్య వస్తుందని కూడా మేము కూడా చెప్పిన వాళ్ళ దృష్టికి. ఊళ్ళలో మేము కూడా రైతు బంధు కూడా సరే ఎవరు గతంలో వందల ఎకరాలకు 5 ఎకరాలకు వస్తే వాళ్ళకి వచ్చిన వాళ్ళకి వచ్చినాయి, రాని వాళ్ళకి రాలేదు అన్నీ కాకుండా 5 నుంచి 10 ఎకరాల వరకు అసలైన రైతుకు ఎంక్వైరీ చేసి వ్యవసాయాలు చేసే వరకు రైతు బంధు వచ్చేటట్టు చూడండి. ఊర్లలో కూడా జనాలు అదే అంటున్నారు. 10 ఎకరాల వరకు అయితే రైతు గిట్టుబాటు అవుతుంది, మంచిగా ఉంటుంది, రైతు బంధు అంటున్నారు. అంటే దాని గురించి కూడా ఆలోచిస్తున్నాం అని అన్నారు. మేము కూడా అదే చెప్పుకొస్తున్నాం రైతులకంటే, ఇదో రైతు ఇది ఒకసారి రైతు బంధు రాలేదు, రైతు బంధు రాలేదని కూడా అడిగితే సరే దసరా వరకు వేస్తుంటారు, వేసినాక చూడకపోతే మనం కూడా కొంత పోదామరి కలుద్దామని పోరాటం చేద్దాం అన్నట్టుగా మేము కూడా అంటూనే ఉన్నాం. సరే అధికార పార్టీ అయినా అడగాలి, అడగాని అమ్మ కూడా పెట్టదు అని మేము కూడా కొట్లాడుతూనే ఉన్నాం, చెప్తున్నాం జనాలకు న్యాయం చేస్తే ఏది ఉంటే ఇంకా మీరే పట్టించుకోవాలి, మీరు చేయాలంటే కూడా సరే. ఇండ్లు ఇప్పుడు ఇన్ని రోజులు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఇల్లు రాలే, కాంగ్రెస్ గవర్నమెంట్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు వచ్చిన ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాయి, మేమే ఇచ్చినాం, అయ్యే ఇల్లు. మళ్ళీ ఒక్క ఇల్లు కూడా డబుల్ బెడ్రూమ్ కానీ ఏది కానీ రాలే 10 ఏళ్ళల్లో. మళ్ళీ ఇప్పుడు ఉండి నిన్న మన ఇల్లు కేటాయిస్తే మన ఊరికి అయితే మరేం తేవాలంటే ప్రస్తుతానికైతే కాన్స్టిట్యూషన్ 3500 ఇల్లు ఇచ్చారు సార్. 35 ఇళ్ళల్లో మన పులిచా ఒక్క ఊరికి వచ్చేసి ఊరు పెద్దది కాబట్టి మనకు 20-25 వస్తాయి, ఎక్కువ రావు. ఫస్ట్ టైం అయితే మీరు ఎంత ఊరిలో అయినా అస్సలు లేని వాళ్ళకి బీద వాళ్ళకి పెడదాం మరి. బీద వాళ్ళకి పెట్టినాక వాళ్ళకు ఒకే అయినాక రెండో విడత వచ్చినప్పుడు కొంత కవర్ చేసుకుందాం మరి. దానికోసం కొట్లాడుతున్నాం. ఒక గ్రామ పంచాయతీ సమస్య మోరీలు, సీసీ రోడ్లు అంటే ఎస్సీ కాలనీలలో మొత్తం అయిపోయినాయి, ఏం లేవు. అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు వేసినాం. మొన్న పోయినసారి వాళ్ళు టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఒక 2 వేసిర్రు. మొన్న మా పార్టీ వచ్చినా కూడా మళ్ళీ ఒక 300 మీటర్లు మళ్ళీ ఒకటి వేసినాం. ఏమైనా బీసీలలో బీసీ కాలనీలో అక్కడ ఇక్కడ ఉండే మోరీల సంవత్సరం సార్ మేము కొద్దిగా జర ఆర్ఎంబీ తోటి మాట్లాడి చేస్తామంటున్నారు. అది మామూలుగా ఒక 50-60 లక్షలు కావాలి. అయితే ఈ గ్రామ పంచాయతీలు అయ్యేది కాదు, కొంత గ్రామ పంచాయతీ ఫండ్స్ పెట్టుకున్నా కానీ ఆర్ఎంబీ తోటి మాట్లాడినాక చేద్దామని జనాడు సాబ్ చెప్పిన దాన్ని కూడా అడిగినాం. జనాలు అదొకటి కోరిక, మెయిన్ కోరిక అది ఉంది. ఇప్పుడు అదైతే కొద్దిగా మాకు సమస్య ఊరి మీద వంపు పోకుండా అది అయిపోతుంది. అయితే దాన్ని కూడా నిన్న మనం మా కార్యదర్శి చెప్పినాం. ఆ కార్యదర్శి మధ్యాహ్నం ఆయన ఇన్ఛార్జ్ వచ్చి పోయింది సార్. ఆయన పోయినాక ఇంకో ఆయన వచ్చిండు మొన్న అన్న నాగయ్య వస్తే ఆయన కూడా మొన్న మాట్లాడుతూ నేను తిరుపతి పోతున్నా ఇటు సంగతి అని చెప్పినాము. నేను వచ్చినాక మాట్లాడదాం కూర్చొని ఒక బోరు కుంటల బోరు మోటార్ పోయిందా, మోటార్ గురించి వాటి గురించి మాట్లాడి తర్వాత ఒకటి గ్రామ పంచాయతీ బిల్డింగ్ వచ్చింది, అది టీఆర్ఎస్ గవర్నమెంట్లో వచ్చింది, ఇంతవరకు మొదలు పెట్టలే కట్టలేదు. దాని గురించి కూడా మాట్లాడి జాగా చూసుకొని మనం నిర్ణయం తీసుకొని మాట్లాడదాం మరి చర్చ చేద్దామని కార్యదర్శి చెప్తే ఆయన కూడా ఓకే, నువ్వు కూడా ఇక వన్ సైడ్ చేయొద్దు అటు పోయినసారి ఆయన టీఆర్ఎస్కి అనుకూలంగా చేసి అది చేస్తే అట్లా పట్టించుకోవద్దు, మీరు కరెక్ట్ ఉండాలి, అందరిని కలుపుకోపోవాలంటే సరే రెడ్డి గారు మేము మాట తీసేమో అందరు కలిసిపోదాం మరి చేద్దాం అన్నాడు. అన్న మన మోటార్ కలిపోతే ఏదో పోయినా నేను నిన్న స్పెషల్ ఆఫీసరు ఎండిఓ గారు వచ్చినప్పుడు లేడట ఆయన, నేను కూడా లేను, ఆయన లేడట. వాళ్ళు వచ్చారు చూసినప్పుడు ఎడిగిపోయిండు అంటే మోటార్ పోయినా అని చెప్పిండట. ఏకి ఫోన్ చేస్తే ఏ దగ్గర కూడా లేడంట. దాన్ని నిన్న ఆయనని సస్పెన్షన్ చేసిర్రు. చేసినాక మరి అది కాలేదు. మేము కూడా మళ్ళీ ఆడుతున్నాం ఓన్న మంచోని కార్యదర్శి మాకు వస్తాడు చూసి చేస్తే మేము కూడా ఊళ్ళో తలా ఆయన సహకరించి మన కూడా ఊళ్ళో కార్యకర్తలు తలా అనేసి ఈ మన బండి పెట్టమంటే కూడా చెత్త బండికి బండి ఖరాబ్ అయితే కూడా నేను పెడతాను. తర్వాత గిట్టిన ఊళ్ళో బురద ఉండకాడ మోరీల బండి అది పొగ మనం కొడతారు కదా సార్ దోమల మందు, ఇటువంటివి ఏమైనా ఉంటే సహకరిస్తాం. తల వాళ్ళని కూడా చేసి సహకరిస్తున్నాం. మేము టీఆర్ఎస్ వాళ్ళకు కూడా చెప్పినాం ఏంటంటే అరే కలిసిపోదాం మరి, మనకు పార్టీ ముఖ్యం కాదు, ఊళ్ళో ఎలక్షన్ వచ్చినప్పుడే పార్టీ వరకు, ఎలక్షన్ అయిపోయిందంటే ఊళ్ళో కలిసి ఉంటేనే మనకు డెవలప్ అవుతుంది ఊరు, పనులు అవుతాయి అని చెప్తే వాళ్ళు కూడా సహకరిస్తారు, మనం కలిసిపోతాం సార్. వాళ్ళతో కూడా మాకేం ప్రాబ్లం ఏం లేదు, మాకు ఏనాడు గొడవలు లేవు ఊళ్ళో.
అది మేము కూడా అంటున్నాం సార్. అది బస్సు గ్యారంటీ అనేది కొన్ని రోజులు పెట్టినా దాన్ని ఏదో సిటీలో వరకు కొంత చేసి పల్లెటూరులో పంటే గిట్టుబాటు అవుతలేదు, లేవర్ గిట్టుబాటు వాళ్ళు కూడా అంటారు. బస్సు గ్యారంటీ అవసరం తీసేసి, బస్సు గ్యారంటీ తీసేసి ఇంకేదైనా బెటర్ రైతుకి. ఇప్పుడు రైతులు సార్ మొత్తం సబ్సిడీలు ఎత్తేసారు, పూర్తిగా రైతులకు సబ్సిడీలు ఎత్తేసారు. ఊర్లలో లేడీస్ కానీ జనాలు ఏమన్నా అసలు రైతులు కాబట్టి వాళ్ళు ఏమంటున్నారంటే సబ్సిడీలు ఇవ్వండి, ట్రాక్టర్ ఇంప్లిమెంట్ కానీ బ్లేడ్లు కానీ నాగన్లు కానీ గొర్రు కానీ ఇటువంటి ఇంప్లిమెంట్ అంతా కాంగ్రెస్ గవర్నమెంట్ అంతకుముందు ఉన్నాయి. టీఆర్ఎస్ వచ్చి మొత్తం తీసేసి రాజు తీసేసి ఒక రైతు బంధు రైతు బంధు అని పెట్టిండు. ఇప్పుడు అది కాకుండా మళ్ళీ సబ్సిడీలు పెడితే పంపులు కానీ పేరు పంపులు కానీ స్పేర్ కానీ ట్రాక్టర్ కానీ సబ్సిడీలు పెట్టి ఇవి పెడితే ఈ గ్యారంటీలు అనవసరం ఊళ్ళలో పెట్టి ఊళ్ళలో అయితే గిట్టుబాటు అవుతలేదు. 6 గ్యారంటీలు అనేది కాదు సార్, ఈ ఇప్పుడు బస్సు ఫ్రీ అనేది బస్సు ప్రయాణం అది దాని గురించి ఇది మాట్లాడుతున్నారు. 6 గ్యారంటీలు అంటే కొన్ని ఇప్పుడు ఆ రైతు రుణమాఫీ అనేది ఇంపార్టెంటే, రైతు బంధు అనేది కొంత సరే మొత్తం భారీ ఎత్తున కాకుండా 10 ఎకరాల వరకు అడుగుతున్నారు జనాలు. ఎందుకంటే భారీ ఎత్తున వేస్తే ఒక్కొక్కరు 300 ఎకరాలు 400 ఎకరాలు చేసుకున్న వాళ్ళకే పోతున్నాయి డబ్బులు, వాళ్ళే బాగుపడతారు, వాళ్ళే గుత్తాలకు ఇచ్చుకుంటారు, ఏం బాగుపెడుతారు అనే కాడికి జనాల అలా టాక్ ఉంది. అటువంటిప్పుడు మేము కూడా ఏం చెప్తున్నాం అంటే ఒక 10 ఎకరాల వరకు వేస్తే అది కూడా అగ్రికల్చర్ ఆఫీసర్ని పెట్టి ఎంక్వైరీ చేసి వ్యవసాయం చేసే రైతుల వరకు వేసి చేస్తే కొద్దిగా మంచిగా ఉంటుంది, గవర్నమెంట్ కూడా బెనిఫిట్ అవుతుంది అన్నట్టు మేము కూడా ఆలోచించి చెప్తున్నాం సార్. అయితే కరెంటు విషయంలో మటుకు 200 యూనిట్ల వరకు కొంత చాలా మంది ఒక 50% వస్తుంది సార్. ఒక 50% ప్రాబ్లం ఉంది. ఆ ప్రాబ్లం ఏందనేది వీళ్ళు పోతలేరు, కొద్దిగా పోయి చేయించుకుంటే అప్పుడు మనకు ఇది పెట్టి ప్రజాపాలన పెట్టినప్పుడు వీళ్ళు తప్పులు అయ్యోటి ఇయ్యోటి తప్పులు ఇచ్చారు, కరెక్ట్ లేవు. అవి మళ్ళీ ఎండీ ఆఫీస్ పోయి చేయించుకొని మేము కూడా పోయినాం. కొంతమంది చేపిస్తే ఏమైందంటే మళ్ళీ ప్రజాపాలన వచ్చినప్పుడు కరెక్ట్ అయితే అవి కొద్దిగా ప్రాబ్లం ఉంది, తప్పులు జరిగినాయి అని చెప్తున్నారు. తర్వాత ఈ కరెంటు పోయినాక గ్యాస్ సిలిండర్లు కూడా ఇదే ప్రాబ్లం. గ్యాస్ సిలిండర్ కొంతమంది పడుతున్నాయి, కొంతమంది పడతలేవు. కొంతమంది వల్ల ఎదురు వ్యతిరేకత వస్తే కూడా మొన్న కూడా పిలిపించినాం ఆ గ్యాస్ వాళ్ళని, దేవరకొండ హెచ్పీ గ్యాస్ వాళ్ళని. ఎందుకంటే సంఘాల వాళ్ళకి హెచ్పీ గ్యాస్ ఫస్ట్ నుంచి వాళ్ళని కూడా పిలిపించి మొత్తం మీరు ఖాతాలు తీసుకొని బుక్కులు తీసుకొని కరెక్ట్ చెక్ చేసుకొని చూపించి సరి చేయరని చెప్పి అలా కూడా చెప్పినాం. అది మెయిన్ హెచ్పీ గ్యాస్ ఒకటి, కరెంటు ఉచిత ఒకటి, తర్వాత రైతు బంధు ఒకటి, రుణమాఫీ, ఈ 4 మెయిన్ సార్. మెయిన్ 4 అయితే జనాలలో కావాలనేది కోరుతున్నారు. ఈ 4 ఇంపార్టెంట్ మాకు, అది కూడా కావాలని మేము కూడా కోరుకుంటున్నాం. జనాలకు సాయం చేయాలంటే కూడా ఇదే ఇంపార్టెంట్. సబ్సిడీలు ఒకటి, అది కూడా కొద్దిగా కరెక్ట్ కాదు. రేషన్ కార్డు ఇంకా కూడా కరెక్ట్ కాదు. ఏదన్నా కానీ ఒక మాట అన్నాడు సరే, ముఖ్యమంత్రి అయినా మనం కావాలని కాదు కానీ మా పార్టీ కానీ మేము అనేది కూడా ఆయన కోరుకునేది ఏంటంటే మాట అన్నాడు కాబట్టి మాట తప్పకుండా 2 లక్షల వరకు వేసి మీరు ఏమన్నా చేసుకోరు, మిగతా ఉంటే మీరు కట్టుకుంటారా ఊకుంటారా ఏం చేస్తారో, బ్యాంకు వాళ్ళకి ఒకటే 2 లక్షలు ఒకటేసారి చేస్తామని చెప్పి అన్నాడు కాబట్టి 2 లక్షలు ఖాతాలలో వేసి మీరు ఆ బ్యాంకు వాళ్ళకి మిగతా ఉంటే కట్టించుకోరు, కట్టినాకనే మీకు వాళ్ళకి సబ్సిడీ ఇచ్చేసారని చెప్తే బాగుంటుంది సార్. మా కోరిక కూడా అదేను. మాజీ ఎమ్మెల్యే ఓడిపోవడానికంటే ఫస్ట్ వాళ్ళ నాన్న వచ్చిన నాన్న గెలిచిండు సార్, నరసింహ. ఒకసారి ఫస్ట్ జనార్దన్ మీద ఓడిపోయిండు ఫస్ట్ టైంలో, సెకండ్ టైంలో గెలిచిండు. సెకండ్ టైంలో గెలిచినాక ఏమైందంటే ఈ ఊళ్ళో ఏది కూడా పట్టించుకోలే. ఇక్కడ నా నోలు వాళ్ళ నాన్న గెలిచినాక తొందరనే కదా, వాళ్ళ నాన్న పెద్దగా పనిచేసే లోపల ఆయన ఇంకా కారణాల వల్ల ఆయన చనిపోయినాడు. తర్వాత నోలబాతు గెలిచిండు. గెలిచిన నోలబాతుకి వేసిర్రు మాకు అప్పుడు కూడా ఇక ఓట్లు వేయాలి ఏమో, తండ్రి చనిపోయిన పిల్లవాడు తండ్రి చచ్చిపోయినాక ఈయన వచ్చిండు కదా వేసిర్రు. వేసి చేసినాక ఏమైందంటే ఏనాడు కూడా నాపతో వస్తే ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తకపోయేది, రాలేదు, పట్టించుకోలేదు, ఊరు గురించి ఏది చేయబోయేది. ఊళ్ళోకి వచ్చినా ఏదో పెద్ద ఆయన అనుకూలంగా ఉండే వాళ్ళతో ఏదో ఒకటి రెండు సార్లు మాట్లాడి వెళ్ళిపోయేది. ఒకసారి రెండు సార్లు కూడా రాలేదు, మొత్తం మీద 3 సంవత్సరాల పేరు మీద వచ్చి వెళ్ళిపోయేది. దానివల్ల ఇక జనాలలో మనసుకు వచ్చింది, ఆయనకి వేసిన దానికన్నా మనం చెప్తే వాళ్ళు మంచి కార్యకర్తలు, మనకు ఊళ్ళో లీడర్లు వాళ్ళ తరపున వాళ్ళకి వేస్తే బాగుంటుందని మళ్ళా అనుకొని కూడా వీళ్ళకి వేసి. అయితే బై ఎలక్షన్లు కూడా పులిచర్ల ఆయనకి ఏమీ వేయలే. బై ఎలక్షన్లో ఆయన మైనస్ చేసారు, ఎందుకంటే ఏం పట్టించుకోలేదు వాళ్ళ ఆయన కూడా ఊరు గురించి ఏదని పులిచర్ల బై ఎలక్షన్లో కూడా జనాడు సాబ్కి వేసారు. కాకుండా అంతటా వేయలేదు, పులిచర్లో ఒకటి లీడ్ వచ్చింది, 400 మైనస్ పుట్టుకొని జనాడు సాబ్కు పులిచర్ల లీడ్ వచ్చింది. టీఆర్ఎస్ పార్టీలో ఎమ్మెల్యేలతో అంటే మేము ఏనాడు కూడా ఎమ్మెల్యేల కాడికి పోలేదు సార్. పోను మాట మనం ఎందుకు అనాలి, పోలేదు, అడగలేదు. పనుల గురించి అడిగితే ఈ టీఆర్ఎస్ వాళ్ళు కూడా ఎంతసేపు ఉండి ఆలే ఉరుకులాడి ఆలే చేయటం. సర్పంచ్ అప్పుడు టీఆర్ఎస్ సర్పంచే ఉండు. ఎంపీటీసీ మేము గెలిపించుకున్నాం, కాంగ్రెస్లో గెలిపించినాక మధ్యన కరోనా టైం వల్ల మళ్ళీ ఈయన కూడా అలా పోయిండు. ఎంపీటీసీ మేము గెలిపించిన ఆయన కూడా అలా పోయిండు. సర్పంచ్ ఏమో మన దాసరి సైదమ్మ, ఎంపీటీసీ ఏమో దేవసాని పుల్ల లచ్చమ్మ. ఈ దాసరి సైదమ్మ ఏమో కాంగ్రెస్ నుంచి, అది టీఆర్ఎస్ నుంచే గెలిచింది. పుల్ల దేవసాని లచ్చమ్మ ఏమో కాంగ్రెస్ నుంచే గెలిచింది. కాంగ్రెస్ నుంచి గెలిచినాక బై ఎలక్షన్లో ఇక ఒత్తిడి చేసిర్రు. ఇప్పుడు అప్పుడు బై ఎలక్షన్ జరిగేటప్పుడు అందరు లీడర్ల కార్యకర్తలు ఒత్తిడి చేసినప్పుడు వాళ్ళు పార్టీ మారి అలా పోయినారు. మమ్మల్ని కూడా రమ్మని ఒత్తిడి చేసినారు. మన రాగుల శ్రీధర్ రెడ్డి, హైదరాబాద్ రాగుల శ్రీధర్ రెడ్డి వచ్చిండు, వీళ్ళందరూ వచ్చిండు, మా రవీంద్ర రెడ్డి, గడ్డంపల్లి రవీంద్ర రెడ్డి వీళ్ళంతా కూడా నువ్వు రావాలి ఇంకన్నా, నువ్వు వస్తే బాగా నీకు మంచి బెనిఫిట్ ఉంటుంది, నువ్వు వస్తే నీకు అవకాశం ఇస్తావు, వీళ్ళు నువ్వు పని చేయగలుగుతావు రావాలంటే. నేను ఇప్పుడు అనుకోకుండా నేనైతే రానాయా, నాకు ఇష్టం లేదు, నేను మారని పార్టీ, నేను రాను, పనులు చేయను, నేనైతే ఓన్ మీద లొల్లి పెట్టుకునేది లేదు, చేసేది లేదు, నా పని ఏందో నేను చేసుకుంటున్నా. అగ్రికల్చర్గా మనకు ఎలక్షన్ వచ్చినప్పుడు లీడర్ అప్పుడు ఉరుకులాడుతున్నాం, 4 రోజులు ఉరుకులాడుతున్నాం, సహకరిస్తున్నాం, చేస్తున్నాం. తర్వాత మన కాడికి వచ్చిన వాళ్ళని అయితే ఓన్లీ బ్లేమ్ కాకుండా ఏదైనా పనులు చేస్తున్నాం. తర్వాత నా పని ఏందో నేను చేసుకుంటున్నా, నన్ను ఇబ్బంది పెట్టకరి. ఇప్పుడు టీఆర్ఎస్ అని బై ఎలక్షన్లలో నన్ను ఇబ్బంది పెట్టి నన్ను గురి చేయకరి. సరే మీ పని మీరు చేసుకోరు, మా పని మేము చేసుకుంటాం అంతే అనుకున్నాం. బై ఎలక్షన్లో కూడా ఇటు ఎంపీటీసీ అటే పోయిండు, సర్పంచ్ అటే ఉండు, ఎంతమంది పోయినా కానీ కష్టపడి మేమే మళ్ళీ 400 మైనస్ పూడుపుకొని 85 ఓట్లు లీడ్ ఇచ్చినాం సార్ జనాడు సాబ్కు. మాకు గెలిచినాక ఇంకా రాలేదు సార్ ఇప్పటివరకు, మేము ప్రోగ్రామ్ పెట్టలేదు. ఏది రోడ్డు ఒకటి ప్రోగ్రామ్ పెట్టినాడు, ఆయన లేడు బయట, అక్కడ బయటికి పోయినాడు. ఇక ఆ రోడ్డు 2 సార్లు అంటే మామూలుగా వచ్చిపోయినాడు కానీ అది ప్రోగ్రామ్ పెట్టలేదు, చేయలేదు. ఎంపీ అయినా ఎంపీ అసలు రాలేదు. ఎంపీ కూడా మాది ఏదైనా ప్రోగ్రామ్ ఉన్నప్పుడు పెట్టి పిలిపించి ఇంక అందరు పరిచయాలు చేసుకుని ఉన్న జనాలకు కూడా పరిచయం చేసి చేద్దాం అన్నట్టుగా మేము అనుకున్నాం. రాలేదు ఇప్పటివరకు అయితే. మరి రాని మాట మన మాట కింద చెప్పాలి. అది గెలవక ముందు హామీలు అంటే ఏం లేదు సార్, ఈ రోడ్లు ఈ మోరీలు అయ్యి అంటే ఘాటి గురించి అడిగినాం మేము, ఎక్కువ ఏం అడగలేదు, చేయలేదు. మాకు గ్రామ పంచాయతీ గురించి పట్టించుకుని మెయిన్ మోరీలు రోడ్లు చేయాలి సార్ అంటే సరే చేద్దాం, ఖచ్చితంగా చేద్దాం, హామీ ఇద్దాం అని హామీ ఇచ్చిండు.
మహిళల భద్రత విషయం వల్ల కొద్దిగా ఆడాడ లోపాలు జరుగుతున్నాయి సార్. లోపాలు జరుగుతున్నాయి, కొద్దిగా చర్య తీసుకుంటలేరు. మేము కూడా చెప్తున్నాం. ఈ పోలీసు వాళ్ళు కూడా కొద్దిగా నెగ్లెక్ట్గా ఉంటున్నారు డిపార్ట్మెంటు. వాళ్ళకు కూడా చెప్పండి మీరు. చెప్పి కొద్దిగా అప్పుడప్పుడు ఊళ్ళలోకి వస్తుంటే తిరుగుతుంటే జర పోరలు కూడా జర ఏమవుతుందంటే యూత్ జర మత్తుకు అలవాటు అవుతున్నారు సార్. అటు అలవాటు అయ్యి జర అదొకటి ఇదొకటి చిన్న చిన్న గొడవలు చేసి అది చేసి అరాచకాలు చేస్తున్నారు. చేయకుండా జర ఎస్ఐ గారు కూడా చెప్పండి, సిఐ గారు చెప్పండి, అప్పుడప్పుడు మీటింగ్లు పెట్టి ఊళ్ళో చేస్తే కూడా కొద్దిగా భద్రత అనేది ఉంటుంది. మనకు ఇంతవరకు మా ఊళ్ళో అసలు ఏం జరగలే, కానీ సరే అన్ని ఊర్లలో జరిగినా మన ఊరు జరిగినా ఒకటే కావాలి చేయమని కూడా మేము కూడా ఎమ్మెల్యే గారికి ఒకసారి చెప్పినాం సార్. బీఆర్ఎస్ పార్టీలను అయితే పార్టీ పట్టి పని చేసినారు సార్. పోలీసు వాళ్ళు పార్టీ పట్టి పని చేసినారు. మేము కూడా పోయినాం. అడిగితే కూడా నన్ను ఈ గ్రామ మధ్యన మీకు చెప్పినా కదా సార్, ఇప్పుడు బై ఎలక్షన్ వచ్చినప్పుడు గ్రామ శాఖ అధ్యక్షుని ఉన్నామంటే నేను ఉన్నానంటే జనాడి సాబ్ వచ్చి గీయాల రేపటే మాట్లాడి నన్ను మేడం చేసి కండువా కప్పిండి చేసి అయిపోయింది. సాయంత్రం ఏదో మా వాళ్ళది టీఆర్ఎస్ వాళ్ళు వాళ్ళ అమ్మ చనిపోతే ప్రోగ్రామ్ ఉంటే పోయినాం. ఆడిపోయినాక చిన్న గెలిగించుకొని గొడవ పెట్టుకొని నా మీద కూడా కేసు పెట్టారు. ఇట్లా నన్ను ఇరికియాలని కేసు పెట్టారు. మా ముగ్గురు మీద, నా మీద, మా డీలర్ మీద నా కేసు పెట్టి ఇరికించి అప్పటికప్పుడు ఎస్ఐని దోలిచ్చి జనాడు ఫోన్ చేసి చెప్పినా కానీ ఎస్ఐని దోలిచ్చి తీసుకొస్తారా తీసుకురా అని తీసుకుపోయి సతాయించారు. ఎస్ఐ గారు కూడా చెప్పినా సార్ ఊళ్ళో మీరు వచ్చి ఎంక్వైరీ చేసుకోండి ఎవరేంది అనేది, మా వల్ల తప్పు జరగలేదు. ఆ ప్లాట్ ఏదో అన్నా చేయి జారితే మా వాడు చేయి జారితే చెప్పినా మీరు వింటలేరు, ఎంక్వైరీ చేసుకుని లేదు అది ఇది అని ఇంకా గట్టిగా మాట్లాడేది అంటే కొడతారా కొట్టలేదు చూద్దాం ఎంతవరకు చూద్దాం కొట్టరని కూడా లేచినాం. నేను పోయిన పర్మిషన్ చేసానండి. అట్లా కాదు నాకు ఎమ్మెల్యే గారు ఇప్పటికప్పుడు ఒత్తిడి చేసి పట్టుకొచ్చి కూర్చోబెడతావు కూర్చోబెడతావు అని. సరే ఎమ్మెల్యే గారి మీద ఒత్తిడి చేయొచ్చు, లీడర్లు కూడా ఒత్తిడి చేయొచ్చు. నేను కొద్దిగా నేను ఒత్తిడితే ఈయన చల్లగా ఉంటాడు ఒత్తిడి చేయొచ్చు, కానీ నేనైతే తప్పు చేయలేదు, మీకు భయపడని అవసరం లేదు, భయపడను కూడా ఏం చేస్తారో చేయరని చెప్పాను. అని అన్నాక ఇక నన్ను తీసుకుపోయి పక్కకు నిలబడిపో పక్కన నిలబడి మా వాడిని పిలిచి రెండు దెబ్బలు వేస్తే కూడా వెంబడే నేను ఎస్ఐ గారి పద్ధతి బాగాలేదు మార్చుకోరు, మీరు వన్ సైడ్ చేయొద్దు, ఏదైనా ఉంటే మటుకు కరెక్ట్ మాట్లాడాలి, కరెక్ట్ చేయాలి, కానీ ఇదేం కరెక్ట్ కాదన్నాక సార్ ఆగిరు, అంతటితోటి ఆగిరు, మా వాడిని కూడా పంపించారు. ఆ కేసు విషయంలో మేమే డీల్ చేసుకున్నాం, మాట్లాడినాం, కేసు కాకుండా చూసుకున్నాం. అంతోటే మళ్ళీ జరిగిన పంచాయతీతోటే సరే ఇక అయిపోయింది. అంతటితోటి ఆయన ఎస్ఐ గారితో తర్వాత ఆయన మీద కూడా కంప్లైంట్లు పోయినాయి, కంప్లైంట్ చేసినారు. ఇక అంతటితో మేము 2-3 సార్లు చెప్పినాం కానీ వాళ్ళు పట్టించుకోలేదు సార్. అట్నే జరిగిన కార్యకర్తలు లీడర్లు కూడా జర అట్నే ఓవర్గా చేసినారు ఊర్లల్లో, అట్టే చేసినారు. చేస్తే కూడా మేము కూడా పట్టించుకోలే. ఆ 10 సంవత్సరాలు మేము పట్టించుకున్నట్టుగానే ఉన్నాం. ఇంకా మరి మనం అంతగా మనం జాగనప్పుడు ఏం చేస్తామని. సీనియర్ అంటే సార్ ఇప్పుడు టాకింగ్ పవర్ కొద్దిగా సార్కేం స్లో, జనాడు సాబ్కు జర సార్ టాకింగ్ పవర్ స్లో, మనిషి నిదానంగా ఉంటాడు. ఆ పార్టీతోటి ఈ పార్టీతోటి అందరితో కలిసి నిదానంగా మాట్లాడతాడు. ఇప్పుడు ఏమన్నా ఊతులో ఏముందంటే ఇక పెద్ద ఆయన కరెక్టే కానీ అని పెద్దవాళ్ళకు ఉంది కొంతమందికి, సార్ అయితే బాగుండేది, ముఖ్యమంత్రి ఒకసారైనా కోరిక తీరేదని ఉంది కొంతమందికి. యూత్ మొత్తం ఏమంటారు అంటే లేదు లేదు రేవంత్ రెడ్డి వచ్చినాకనే పార్టీ డెవలప్ అయింది, యూత్ రేవంత్ రెడ్డే కావాలని చాలా మంది కోరుకోరు కాబట్టి అంతా ఇక అదే సంక్షేమంలో అయితే జరిగింది సార్. ఇప్పుడు యూత్ గ్రామ పంచాయతీ వల్ల మటుకు మేము అనుకునేది ఏంటంటే మా కోరిక కూడా సార్, ఈ బెల్ట్ షాపులు అనేది చాలా సమస్య వచ్చింది.
గతంలో ఒకసారి ఏం చేసినామంటే రాములవారి గుడి ఉంది, దానికి డెవలప్ చేద్దామని చెప్పి పాట కూడా పెట్టినాం. ఒక్కలే అమ్మాలి, అది కంట్రోల్ చేయాలి. పాట పెట్టి ఆ పాట గుడి పాట పెట్టిన పైసలు గుడికి రాముల డెవలప్ చేద్దామని చేస్తే గిట్నే గొడవలు వచ్చి మధ్యాహ్నం ఒక 7 ఇయర్ తర్వాతనే గొడవలు పెట్టి గొడవలు చేసి దాన్ని మళ్ళీ క్యాన్సిల్ చేసారు. క్యాన్సిల్ చేసి అడ్డగులు బెల్ట్ షాపులు అయినాయి సార్. ఊర్లలో బెల్ట్ షాపులు బాగానే ఉంటాయి, 20-30 షాపులు పైనే ఉంటాయి. ఆ బెల్ట్ షాపుల వల్ల కూడా పోరలు కొంత చెడిపోతున్నారు వాస్తవమే. ఇప్పుడు 10th చదువుతూ 7th 10th చదివిన పోరలు కూడా మత్తుకు అలవాటు అయ్యి డ్రగ్స్ వాటికి అలవాటు అయ్యి ఇక ఊరకు కాలువ కట్టల పొంటి, సందకాడ బాటల పొంటి, మోరీల మీద కూర్చొని తాగి ఇట్లా చేసి కొంత టూ మచ్ అవుతుంది సార్. చెప్తే ఇంటలేరు, ఏందా నీదేందా ఆయన కాడికి వస్తుంది. మనం మంచి చెప్తే మన దగ్గరకు వస్తలేరు. నేను వీటి మీద తీసుకెళ్ళలేదు సార్, ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళలేదు. కానీ ఏమవుతుందంటే ఇప్పుడు నేనుండా ఒక్కరిని ఎమ్మెల్యే దృష్టికి తీసుకుపోయి చెప్తే అతలోడు వచ్చి ఆయన పోయి ఎమ్మెల్యే చెప్పిండా, ఊళ్ళో అది చేస్తుండే ఇది చేస్తుండే ఎమ్మెల్యే చెప్పిండా అని పోరలు కొంత బ్యాడ్ నేమ్ చేస్తున్నారు సార్. చెప్పలేదు కానీ కాదు, చెప్తాం, తీసుకుపోవాలనే ఉంది మా కోరిక కూడా. ఈ ఊళ్ళో ఎట్టుందంటే కొంతమంది ఇప్పుడు ఎస్సీ వారు పోరలూరు సార్, బీసీ పోరలూరు, ఇది చదువుకొని బాగా చేయరా మీరు, మంచిగా సంపాదించుకోర్రా, ఈ 7th 10th fail అయ్యి ఊళ్ళో తిరిగి ట్రాక్టర్లు తెచ్చుకొని ఎందుకు అవుతారా, చదువుకోరు భవిష్యత్తు ఉందిరా, బీసీలు ఎక్కువరు యాదవులలో, మీరు బాగుపడతారు అంటే ఏమో ఈయన మనకు ఆయన కాడికి పోతే ఆయన అట్ట చెప్తున్నా, ఆయన కాడికి ఎందుకు పోయేది, ఏబా మనం ఇంకో కాడికి పోదాం అనేది ఇట్లా తయారైనారు సార్. అట్లా తయారయ్యే వరకు మేము కూడా ఏమో లేనిపోని ఎందుకు సమస్యలు, మనం ఉన్న రోజులు చేసినాము, మంచి పేరు ఉంది, ఇప్పుడు పోయి వాళ్ళతోటి కంట ఈ పేరు తెచ్చుకోవడం ఎందుకు అన్నట్టు కొద్దిగా మేము కూడా ఆలోచించుకుని వెనక ముందు ఆడుతున్నాం సార్. ఈ కాంగ్రెస్ పట్ల ఇప్పుడే తీసుకుంటుంది సార్. ఇంకా మార్పు అనేది తేవాలని మేము కూడా ఊళ్ళో ఇప్పుడు టీచర్స్ కూడా మారారు, మొత్తం కొత్త వాళ్ళు వచ్చారు. ఊళ్ళో 10th లేదు, 10th లేకుండా మేము కూడా సార్లకు ఏం చెప్తున్నాం అంటే పిల్లలు వాళ్ళన్నా ఏం చేస్తున్నారు ఈ పని రోజులు కదా సార్, బల్లె తోలినాడు తోలుతారు, చిన్నపిల్లలు కూడా తీసుకొని పత్తేరా పోతారు. మేము కూడా హెడ్ మాస్టర్ వాళ్ళకు కూడా చెప్పినాం సార్ ఇది కరెక్ట్ కాదు, మీరు కూడా మేము కూడా సహకరిస్తాం, రాని పిల్లలు ఎవరైనా ఉంటే మీరు వచ్చి మాకు చెప్పండి, మీరు మేము కలిసిపోదాం, తల్లిదండ్రుని ఒత్తిడి చేసైనా పిల్లలు చదివించుకోవాలని చెప్దాం. మరి ఇది స్కూల్ డెవలప్ చేయాలి. హాస్టల్ కూడా మొత్తం ఎస్టీ అదే పెద్ద హాస్టల్ కొద్దిగా 20-30 మంది కాడికి వచ్చింది. హాస్టల్ కూడా పిల్లలు ఉంటాడు చూసి స్కూల్లో కూడా పిల్లలు 10th పెంచాలి, 10th వరకు ఉంది ఈడ, 10th పెంచాలి కానీ పిల్లలు తగ్గుతున్నారు చేయాలని ఆ పంతుల్లో కూడా చెప్తే ఇప్పుడు వచ్చిన స్టాఫ్ అంతా కొత్తగా ఉంది, కొత్తగా ఉండగాని చెప్పి మేము కూడా చెప్తున్నాం. కాంగ్రెస్ పార్టీ కూడా సహకరిస్తుంది. ఇది నిన్న మన బాత్రూమ్స్ అవి లేకుంటే కూడా బాత్రూమ్స్ కొన్ని టైల్స్ అన్నీ వేయించినాం. వాళ్ళు కూడా ఎమ్మెల్యే గారితో చెప్పి ఇంకా కూడా కొద్దిగా సక్సెస్ స్కూల్ కూడా ఉంది సార్ ఇక్కడ. సక్సెస్ స్కూల్ కూడా కాంగ్రెస్ గవర్నమెంట్లో వచ్చింది, అప్పుడు జనాడు చెప్పించింది, మేము అప్పుడు ఫోర్స్ చేసి పెట్టించినాం, అప్పటి నుంచి బాగానే ఉంది. మధ్యాహ్నం కొంత ఇక పంతుల తేడాల వల్ల అటు వల్ల ఇటు వల్ల మేము కూడా కొద్దిగా పట్టించుకోలేదు. ఈ టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చినా కొద్దిగా అది అయింది. కానీ మళ్ళీ అందరికి చెప్పినా అందరం కలిసి చేస్తూనే ఉన్నాం. టీఆర్ఎస్ పౌరులు కూడా వస్తారు మా ఇంట. నిన్న మొన్న తిరిగి కూడా స్కూల్ స్టార్ట్ అయినప్పుడు మోటివేషన్ చేసి చెప్పినాను సార్, పిల్లలు బడిపాట కార్యక్రమంలో కూడా తిరిగి మీరు ఇది కరెక్ట్ కాదు, పిల్లలని 4 రోజులు బల్లె తోలి 4 రోజులు స్కూల్కి తీసుకుపోయి ప్రైవేట్ స్కూళ్ళల్లో ఎక్కువ పంపుతున్నారు. ప్రైవేట్ స్కూళ్ళల్లో కూడా మీకు ఏం లాభం ఉందో అడగలేదు. ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం ఇంట్లో కూడా ఉంది గవర్నమెంట్ స్కూళ్ళల్లో, ఇంగ్లీష్ మీడియం గవర్నమెంట్ స్కూళ్ళల్లో కూడా పెడుతున్నారు కాబట్టి మీరు గవర్నమెంట్ స్కూళ్ళలో తోలితే కరెక్ట్ ఉంటుంది. చదివించిన పిల్లలు మీరు చదవలేని వాళ్ళు ఉండరు. ప్రైవేట్ స్కూల్లో తీసుకో ఫీజులు కట్టకపోతే మళ్ళీ మధ్యాహ్నం తీసుకొస్తారు, మళ్ళీ వ్యవసాయాలకు తీసుకుపోతున్నారు. అది చేయడం కరెక్ట్గానే మోటివేట్ చేసి మేము కూడా సహకరిస్తూనే ఉన్నాం, చెప్తున్నాం. ఇక కొంతమంది ఉంది సార్ చెప్తే ఈయన నెలలు కూడా ఒకసారి ఇది పని రోజులు రాగానే వర్షాలు వస్తే పత్తి ఖరాబ్ అవుతుంది తడుస్తుందని చెప్పి పిల్లల బయలు తోలకుండా తీసుకుపోవడం చేస్తున్నారు. దాని విషయంలో కూడా మేము చెప్తున్నాం. ప్రభుత్వం ఎమ్మెల్యే గారు కూడా చెప్పిన స్కూల్ విషయంలో మనకు డెవలప్ ఉండాలి సార్, ఎడ్యుకేషన్ మంచిగా సీరియస్గా తీసుకోవాలి మీరు. మేము కూడా ఫుడ్ కూడా కరెక్ట్ కూరగాయలు ఫుడ్ పెట్టాలి. అప్పుడప్పుడు స్పెషల్ ఆఫీసర్ రావాలి ఎంక్వైరీ చేయాలంటే కూడా మన ఇప్పటికి 2 సార్లు వచ్చారు స్పెషల్ ఆఫీసరు, ఎండిఓ గారు, ఎంఓ గారు వీళ్ళు కూడా వచ్చి చెక్ చేసిపోయినారు. అంగన్వాడీ మొన్న కూడా వచ్చారు 3 రోజుల కింద. అంగన్వాడీ, స్కూలు, గ్రామ పంచాయతీ అన్నీ కూడా చూసి తిరిగి చూసి గ్రామ పంచాయతీ కార్యదర్శి ఎందుకు రాలేదని ఆయన మీద కూడా చర్య తీసి సస్పెండ్ చేసారు ఆయన్ని. ఆరోగ్య కేంద్రం ఏం లేదు కానీ విద్యా వాలంటీర్లు ఇద్దరు టీచర్స్ ఉండరు సార్. వాళ్ళిద్దరు వస్తున్నారు. ఇక వాలంటీర్లు ఉండరు. వాలంటీర్ల ద్వారా ఇల్లు ఇల్లు తిరుగుతున్నారు, సర్వే చేస్తున్నారు. జ్వరాలు వస్తే టాబ్లెట్లు ఇస్తారు, అవి ఇస్తారు. కానీ హాస్పిటల్ అనేది అయితే ఏం లేదు. మెయిన్ మరి రోడ్డు సౌకర్యం ఇక్కడ నుంచి మాకు పెద్దగట్టు కూడా చూసుకోవాలి, ఎందుకంటే మా ఊరు నుంచి పోతుంది కదా సార్. పెద్దగట్టు మీద బస్సు పోతుంది. ఇప్పుడు పెద్దగట్టు టు ఇటు అంగడిపేట వరకు రోడ్డు సౌకర్యం బాగాలే. ఆడిపోతే మెయిన్ రోడ్డు, ఇట్లా పోతే పోతునూరు వరకు, పుల్చార్ల నుంచి పోతునూరు వరకు రోడ్డు అస్సలు బాగాలేదు. జన ఇబ్బందులు పడుతున్నారు. బ్యాంకు వస్తువులు ఇక్కడి నుంచి పోతులు, గుమ్మడ పోళ్ళు వీళ్ళంతా బాగా ఇబ్బందులు పడుతున్నారు. గుమ్మడం నుంచి పోతునూరు గేట్ కాడికి, ఇట్లానేమో పెద్దగట్టు నుంచి అంగడిపేట వరకు, ఇటు పోతే మీ రోడ్డు ఊర్ల మీద ఉంటుంది సార్. అజ్మాపురం, మల్లాపురం, ఉద్దిపేటల, పుట్టంగండి, ఇటు పర్వేదుల, తుమ్మ చెట్టు కలిస్తే ఈ రోడ్డు ఒకటి మల్లెపల్లి కలుస్తుంది ఆడ. ఈ రోడ్డు, ఆ రోడ్డు, ఆ రోడ్డు, 3 రోడ్లు అయితే మాకు సమస్య పోతుంది సార్. గతంలో కూడా జానాడు సాబు ఇది డబుల్ రోడ్ చేయాలని తుమ్మ చెట్టు టు అజ్మాపురం మీద కొని మల్లెపల్లి కలపాలి, డబుల్ రోడ్ చేయాలని ప్రపోజల్ ఉంది. ఆ ప్రపోజల్ ఇప్పుడు కూడా చెప్పినాం, దాన్ని తీసుకోవాలని చెప్తే ఏమో కూడా నేను మాట్లాడతా, మంత్రితో మాట్లాడతా, నేను కూడా చెప్తా అని అన్నాడు. మాకు పోతునూరు రోడ్డు కూడా కాంగ్రెస్ గవర్నమెంట్లో వేసింది, 2006లో వేసిర్రు ఆ రోడ్డు. ఇంతవరకు మళ్ళీ దాన్ని పట్టించుకోవాలి. మన ఎలక్షన్లో పోటీ చేసి 20 లక్షలు వచ్చినాయి, ఏం చేసిరు అది అంటే టీఆర్ఎస్ వాళ్ళు 20 లక్షలు పెట్టి ప్యాచీలు ప్యాచీలు వేసిరు, అప్పుడే పోయినాయి ఆ ప్యాచీలు కూడా. ఆ రోడ్డు కూడా ఇప్పుడు మేము శాంక్షన్ చేపిస్తామంటే శాంక్షన్లో పెట్టినాం, వస్తే చేపిస్తామని అంటున్నాడు ఎమ్మెల్యే గారు. పోతున్న రోడ్డు ఈ మన మేడారం రోడ్డు కూడా అది ఆర్ఎంబీ కింద ఉంది. ఆర్ఎంబీ రోడ్డు అది శాంక్షన్ అయింది, ఎలక్షన్ల ముంగల శాంక్షన్ అయిందని చెట్లు పీకి రన్ చేసిరు. ఇప్పుడు ఇంతవరకు దాన్ని పట్టించుకుంటలేరు. అట్ట కూడా అడిగితే బడ్జెట్ లేదు, పట్టించుకున్నాం, పెడతాం పెడతామని అంటున్నారు సార్. అది కూడా ఇంపార్టెంట్, బస్సు నడుస్తుంది అది. నేను జనరల్ వస్తే 1% అయితే నాకు నేను చేయాలి లేదు అనుకుంటలేను సార్. ఇంకా అది సర్పంచ్గా, ఎందుకంటే నాకు ఇంట్లో కొద్దిగా బుజ్జి మ్యారేజ్కి ఉంది, అది 1% అయితే లేదు. కానీ జనాలలో ఇక టాకేంది జనాలు ఒకటి, తర్వాత మా లీడర్లు కూడా నీకైతేనే సింపుల్గా ఉంటుంది, ఇక అవకాశం ఉంది చేయాలని అంటే ఇంక అంతకు అనగాని పరిస్థితులలో ఒత్తిడి అయితే మటుకు చేయాల్సి వస్తే చేయగలుగుతా.
అట్లానే కాదు సార్, జనం మా లీడర్ సహకరించి నువ్వు ఉండాలి ఇక తప్పదు, మేము కూడా సహకరిస్తామని చెప్పి అంటే సర్పంచ్గా చేస్తాం. ఎందుకు పోటీ చేస్తాం కాబట్టి ఊరిని కూడా నువ్వైతేనే సరే కంట్రోల్ చేయగలుగుతావు, ఊళ్ళో మా అన్ని పనులు చేయగలుగుతావు అంటే చేస్తా. కానీ ఇంకా వాళ్ళు కూడా సహకరించను సరే ఎవరినో ఎవరు పెడదాంలే అంటే మటు నేను కూడా ఊరుకుంటా సార్. ఇక అదే జనరల్ వస్తే బీసీ వస్తే ఇక బీసీ వాళ్ళు మంచి వాళ్ళు చూసి పెడతాం. వాళ్ళకి వాళ్ళు చెప్పకుండా మేమే డిక్లేర్ చేస్తాం, పెడతాం, గెలిపించుకుంటాం. నేను ఇక సర్పంచ్ అయితే ఇక బడ్జెట్ల కోసం ఎమ్మెల్యే ఉండి కాబట్టి అధికార పార్టీ కాబట్టి కొట్లాడి మెయిన్ నా కోరిక ఏంటంటే మెయిన్ ఇంపార్టెంట్ రోడ్లు మోరీలు డెవలప్ చేయాలి. స్కూల్ ఒకటి, ఏమైనా స్కూల్లో ఇంకేమైనా ప్రాబ్లం ఉంటే స్కూల్ ఒకటి, గ్రామ పంచాయతీ బిల్డింగ్ లేదు ఇక్కడ, పసల హాస్పిటల్ ఒకటి లేదు. ఈ ఇంపార్టెంట్ ఈ ముందు అధికారం ఉన్నప్పుడు ఇవి చేసుకోవాలి. అది కూడా లేదు సార్, పిఎస్సి లేదు, అది కూడా కావాలి. అయితే జాగా ఏమైందంటే కొద్దిగా జాగాలు లేవు, జాగాలు లేక కొద్దిగా ఉంది. పోయినసారి రైతు వేదిక అని వచ్చింది. రైతు వేదిక వస్తే ఇక్కడ ఏమైనా కడదామంటే ఆ వెనక పైకి కాలనీ పైకి ఊరు బయట ఉంటుంది అది జాగా కొద్దిగా, ఆ జాగాలో కట్టిండు, దాన్ని ఎవ్వరు వినియోగించుకుంటలేరు. నేను చెప్తున్నా సార్, రైతు వేదిక మొత్తం బీర్ సీసాలకు అలా బాత్రూములకు వీటికి ఆడుకుంటారు. అక్కడ కడక అయింది, దాన్ని పట్టించుకుంటూ లేడు, దానికి ఒక బాట సకంగా లేదు, దాన్ని చేసే లేడు. అప్పుడు సర్పంచ్ కూడా వెనక అందరిని మాట్లాడి కూర్చోబెట్టి మాట్లాడుకొని అన్న ఒకటి జాగా తీసుకుని నిర్ణయం తీసుకుందామంటే ఆయన ఎవరు చెప్పలే, ఆయన సొంత నిర్ణయంతో చేసినాడు. ఆ జాగ ఉందని ఆడ తీసుకుపోయి కడితే అది ఏంటికి అక్కడ వస్తలేదు సార్. మామూలుగా ఒక బీసీ వాళ్ళు కానీ ఎస్సీ వాళ్ళు కానీ చిన్న చిన్న వాళ్ళు ఏదైనా ఫంక్షన్ చేసుకున్నా ఇక్కడ సెంటర్కు ఉంటే అక్కడ వచ్చేది, అది దేనికి అక్కడ రాకుండా అయిపోయింది. సీసీ కెమెరాలు భద్రత విషయంలో వస్తే మేము గతంలో కూడా ఎస్ఐ గారు చెప్పినాం, సార్ మేము కూడా కొన్ని ఇస్తాం, మీరు కూడా కొన్ని సహకరించి అది చేసి బజార్కు ఒకటి, ఈ పక్క ఒకటి, ఆ పక్క ఒకటి, ఆ ఊళ్ళో నాలుగు దిక్కులు నాలుగు పెడదాం రీ అని చెప్పి పోయిన ఎస్ఐకి చెప్పినాం. చెప్తే ఇక ఆయన చేద్దాం చేద్దామని ఆయన కూడా పట్టించుకోలేదు. సరే ఇంక మేము కూడా వదిలేసినాం దాన్ని. ఇప్పుడు చేయాలనుకుంటున్నాం. ఇప్పుడు కూడా మేము కూడా ఎస్ఐ గారితో మాట్లాడి చెప్పి కొద్దిగా ఏదైనా ప్రాబ్లాలు వస్తున్నాయి, ఎందుకంటే సీసీ కెమెరాలు ఉంటే కరెక్ట్ ఉంటుంది సార్ అని చెప్పి మేము కూడా మాట్లాడి పెట్టిద్దాం అన్నట్టు ఆలోచనలే ఉన్నాం సార్. ఈ రైతు రాజ్యం కావాలి సార్, రెడ్డి రాజ్యం అనేది ఉండొద్దు. నేను ఉమ్మడిగా అనేది కానీ నేను రెడ్డినే కానీ నేను చెప్పేది ఎందుకంటే రెడ్డి అనే ఫీలింగ్ వచ్చే వరకు ఏమైందంటే బీసీలల్లో అట్లల్లో గొడవలు వస్తుంటాయి ఊర్లల్లో. నేను సపోర్ట్ చేస్తాను సార్. నేను సార్ రెడ్డి అనేది ముఖ్యం కాదు, బీసీ కానీ రెడ్డి కానీ అన్ని కులాలు కలుపుకొని పోతేనే కలుస్తాం. ఇప్పుడు రేపు బీసీలు నేనుండా నేను సర్పంచ్ పోటీ చేయాలనుకో, బీసీలు ఎక్కువ ఈడ, బీసీలు సహకరిస్తేనే బీసీలు ఓట్లు వేస్తేనే మనం గెలుస్తాం, ఎస్సీలు అయినా వాళ్ళు ఓట్లు వేస్తేనే గెలుస్తాం. రేపు వాళ్ళకు వచ్చినప్పుడు మనం కూడా అవకాశం వస్తే మనం కూడా సపోర్ట్, వాళ్ళు మళ్ళీ మీ లేని వాళ్ళు ఏం చేయరు, మీ సపోర్ట్ లేకుండా మేము గెలవమంటారు, మేము కూడా సపోర్ట్ చేయాలి. ఇప్పుడు అక్కడ చేస్తున్నాం కాబట్టి ఇక్కడ వాళ్ళు కూడా మాకు సహకరిస్తారు. ఇప్పుడు బీసీ ఎక్కువ అని కొట్లాడుతారు, మాకు ఆశ ఏం లేదు, బీసీకి వస్తే బీసీ చేయాలి, బీసీకి వస్తే బీసీకి అవకాశం ఉంటే బీసీలకు ఇవ్వాలి, చేయాలి, సపోర్ట్ చేయాలి అనేది మేము కూడా కోరుకుంటున్నాం. ఇప్పుడు ఆ ఎస్సీ వర్గీకరణ అంటే కేసీఆర్ తీసుకొచ్చిన, ఆయన మందకృష్ణ మాదిగ తీసుకొచ్చిన అనేది ఏమైందంటే వచ్చినప్పుడు మందకృష్ణ మాదిగ ఊళ్ళలోకి వచ్చినప్పుడు ఏదో మీటింగ్ పెడుతారు, మాట్లాడుతారు, పోతారు, కానీ పట్టించుకుంటలేరు సార్ ఎవరు. ఎస్సీ వాళ్ళు కూడా ఊర్లలో ఉండేవాళ్ళు పట్టించుకుంటలేరు, లీడర్ కూడా అప్పటి వరకు ఏదో మాట్లాడుతారు, తాత్కాలికంగా వదిలేస్తున్నారు. అవకాశాలు అంటే ఇప్పుడు లీడర్లు కూడా అవకాశాలు ప్రోత్సహించాలి, మేము కూడా కోరుకుంటున్నాం ప్రోత్సహించాలి, వాళ్ళు చేయాలి. కానీ మరి వాళ్ళ ఉద్దేశం ఎటుందో ఏం సంగతో అది మనకైతే తెలియదు కదా సార్. అది దాని పెద్ద లెవెల్లో మేమైతే పోలేదు. ఊర్లలో మాకు కూడా ఏముందంటే ఇంతవరకు మాకు ఊళ్ళో కూడా ఎస్సీ రాలే. ఒకసారి వస్తే కూడా బాగుంటుంది, ఎందుకంటే వాళ్ళకు కూడా ఈ బరువు బాధ్యతలు అనేది తెలుస్తుంది, వాళ్ళకు కూడా కోరిక అనేది తీరుతుంది, రావాలని కూడా కోరుకుంటాం. ఈసారి వస్తే 100% మాకు ఎస్సీ అనుకుంటున్నాం. ఓకే, 100 చేస్తాం. ఎస్సీ వస్తే మా పార్టీ తరఫున మేము ఓన్లీ పెడతాం, సపోర్ట్ చేస్తాం. మేము ఓటర్లకు ఒకటే చెప్తున్నాం, మీరు అమ్ముడు పోకురు ఓటుకు. ఓటుకు అమ్ముడు పోతే ఏమవుతుందంటే ఊర్లలో మేము ఉండం, నేనే ఉండ. ఇప్పుడు మీకు హామీ ఇస్తున్నా, ఓటు డబ్బుకు అమ్ముడు పోతున్నారు, మా బానిస మందుకు బానిస అవుతున్నారు. ఇవాళ 500 ఇవ్వగానే మంది ఇవ్వగానే తీసుకుంటారు. ఒక్క కోటర్ రేటు ఇవ్వకపోతే నాకు ఇవ్వలేదని పంచాయతీ పెట్టుకుంటున్నారు మీరు. రేపు నేనే ఉండా, నా కాడికి వస్తారు, ఏదైనా పని పడుతుంది, నా కాడికి వచ్చి అడుగుతారు. అడిగితే మీరు మన 500 ఇవ్వలేదని పంచాయతీ పెట్టుకుంటారు, ఇప్పుడు వచ్చి పని చేయమంటే నేను ఎట్లా చేస్తాను, నేను కూడా అడుగుతా, క్వశ్చన్ వేయవలసి వస్తుంది. అట్లా అమ్ముడు పోకురి అని ఎన్నిసార్లు చెప్పినా కానీ జనాలు అట్టనే బానిస అవుతున్నారు సార్. అది ఎప్పుడు ఆ వ్యవస్థ మారుతుందో అప్పుడు ఊర్లు డెవలప్ అయితే లీడర్ని కూడా నిలదీయగలుగుతారు జనాలు. కానీ వాళ్ళకి అర్థం కావట్లేదు. అప్పుడు బాధ అప్పుడే చూసుకుంటారు, తర్వాత మనకి ఎందుకులే, ఎప్పటికప్పుడే చూసుకోవాలి. ఇప్పుడు ఇంటే 4 కోట్లు ఉన్నాయి, 4 5 22,000 వస్తాయి, అట్టయితే వేస్తాం లేకపోతే లేదనే కోణంలో ఉండరు. మా పులిచెర్ల ఓటర్లకు మేము కూడా కోరుకునేది ఏంటంటే ఏ లీడర్ మంచోని చూసి ఎన్నుకున్నప్పుడు అందుబాటులో ఉండేవాడిని లీడర్ని ఇప్పుడు సర్పంచ్ అయినా ఎన్నుకున్నప్పుడు మంచోని చూసి అందుబాటులో ఉండేవాడిని ఎన్నుకున్నప్పుడు పైసలు డిమాండ్ చేయకుండా ఈ వార్డు ఉంది, ఈ వార్డుకి ఈ పని చేయరు, ఈ వార్డుకి ఈ పని చేయరు అని చెప్పి వార్డు వైజ్గా కాకుండా ఈ పని ఒప్పుకోరు, ఈ పని చేయరు, మాకు పైసలు అయితే వద్దని చెప్పి అట్లా మాట్లాడుకోరి అడగరు. కానీ ఓట్ల కమ్ముడు పోతే ఏమైందంటే రేపు సర్పంచ్ కూడా ఈ ఊరు ఇవాళ 30 లక్షలు 40 లక్షలు పెట్టి గెలిచినాక ఆయనకు వచ్చే ఫండ్స్ దాంట్లో ఆయన పెట్టిన దానికే సరిపోతాయి, ఆ లైట్లకు వీటికి వాటికే సరిపోతాయి, పనులు అయితే ఏం చేయలేడు. అది పరిస్థితి కరెక్ట్ కాదని మేము కూడా జనాలకు చెప్పి ఇది చెప్తే కొంతమంది ఏమంటే అర్థం చేసుకున్న వాళ్ళు ఏమో కరెక్ట్ అది నువ్వు అన్నది కరెక్టే, ఈసారి మంచిగానే ఎన్నుకున్నారు మంచిగానే చేద్దామనే ప్రపోజల్ ఊర్రు. కొంతమంది ఏమో ఓడేటపోతే మనకేంది, మనకి ఇస్తేనే ఓటేద్దాం కొంతమంది ఉన్నారు. అది కరెక్ట్ కాదని మేము కూడా చెప్తున్నాం సార్.